Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. ఈ రోజు నుంచి వీరందరికీ కూడా పెన్షన్లు పంపిణీ అయితే చేస్తారండి. ఇక్కడికి వెళ్ళి మీరందరూ కూడా ఈ రెండు డాక్యుమెంట్స్ చూపించి పెన్షన్ అయితే తీసుకోవచ్చండి. సో టైమింగ్స్ అయితే ఇవ్వండి, ఈ టైమింగ్స్లో అయితే వెళ్ళండి. సో వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి. ఎవరికి ఈ యొక్క పెన్షన్ ఇస్తున్నారు, ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఇస్తారు, అదేవిధంగా ఏ టైమింగ్లో తీసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి అని చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఇవాళ నుంచి అయితే మూడు వేల పెన్షన్ పంపిణీ చేసేందుకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని సిద్ధం చేసిందండి. గ్రామ వార్డు సచివాలయాల నుంచి అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ అయితే చేసిందండి. ఈ రోజు తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల దాకా కూడా పెన్షన్ పంపిణీ అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో విఆర్ఓ, అలాగే welfare assistant, digital assistant, administration assistant ఇట్లా అందరూ కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం అయితే జరుగుతుందండి. ఒకవేళ కనుక రాలేని పరిస్థితుల్లో పెద్దవారు, బాగా ముసలివారు అట్లాంటి నడవలేని పరిస్థితుల్లో ఉంటే కనుక వాళ్ళ దగ్గరికే వీరు వచ్చి అయితే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో తీసుకోగలిగిన వారు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తప్పకుండా మీరైతే సచివాలయంకి అయితే వెళ్ళి అయితే తీసుకోవచ్చు. సో తప్పకుండా ఇదైతే మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళండి, అదేవిధంగా పెన్షన్ కార్డు కూడా తీసుకుని వెళ్ళండి. ఈ రెండు నెలలు కూడా మీరు ఖచ్చితంగా ఈ కార్డులు అయితే మీరు క్యారీ చేసి పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మీ నేమ్ అనేది లిస్ట్లో తీస్తారండి. త్వరగా అయితే మీ ఆధార్ కార్డు అదేవిధంగా పెన్షన్ కార్డు చూపిస్తే మీకైతే పెన్షన్ వెంటనే ఇవ్వడం కూడా జరుగుతుందండి. సో తంబు వేస్తే తంబు వేయండి, ఒకవేళ తంబు పడకపోతే కనుక ఫేస్ స్కాన్ చేసుకుంటే అయితే పెన్షన్ అయితే ఇస్తారు. కొత్తగా పెన్షన్లు అయితే ఎవరికైతే వచ్చినాయో రెండు వేల ఇరవై మూడులో ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పెన్షన్లు అయితే మంజూరు అయితే చేశారండి. వారు కూడా ఈ నెల నుంచి అయితే పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, వారు కూడా తీసుకోండి. సో ఇవాళ తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల దాకా ఇస్తారు. ఈ నెల ఆరో తారీఖు దాకా కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుందండి. ఈలోగా తప్పకుండా అందరూ కూడా పెన్షన్లు అయితే తీసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ పెన్షన్ ప్లాన్ కూడా షేర్ చేయండి.